రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల గురించి పదే పదే ప్రస్తావన కూడా చేస్తున్నారు. తాజాగా పవన్ కళ్యాణ్ గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా పదిహేను నుంచి ఇరవై ఏళ్ల పాటు కూటమి అధికారంలోనే ఉంటుంది అని చెప్పేసి ఆయన ధీమా కూడా వ్యక్తం చేశాడు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే చెప్పిన విధంగానే మరోసారి తాజాగా ఫిక్కీ సదస్సులో గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పాలనలో పెట్టుబడిదారులకు చేదు అనుభవాలు ఎదురయ్యాయంట. మళ్ళీ ఆ భూతం అధికారంలోకి వస్తే మా పరిస్థితి ఏమిటని చెప్పేసి కొంతమంది పారిశ్రామికవేత్తలు అడుగుతున్నారంట. మళ్ళీ వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పారంట, అలా జరగదు, మీరు భయపడొద్దండి, భయం వద్దు, ఆ భూతం మళ్ళీ రాదు, దానికి నాది హామీ, నేను ఈసారి ఏమరపాటుగా లేను, ఈ ప్రభుత్వమే కొనసాగేలా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశాడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్తున్నారు కదా భూతం రాకూడదు భూతం రాకూడదు అని చెప్పేసి, మీ కూటమి పాలనలో ఈ సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రియలిస్టులంతా కూడా భయపడిపోతున్నారు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ కడప జిల్లాలో అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీ, అక్కడే స్థానికంగా ఉన్నటువంటి మీ కూటమి ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఆయన ఆ ఫ్యాక్టరీ మీద ఏ విధంగా ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. మొన్న అదానీ మొన్న అదానీ కంపెనీకి సంబంధించి కూడా ఏదో కమిషన్ల కోసం మీ ఆదినారాయణ రెడ్డి ఆ కంపెనీ కూడా వార్నింగ్ ఇచ్చాడు. తర్వాత అల్ట్రా అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీకి కూడా మీ ఆదినారాయణ రెడ్డి గారు ఏం చేస్తున్నాడు కూడా ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. ఇంకా రీసెంట్గా అల్ట్రాటెక్ సిమెంట్ వాళ్ళు ఏపీ హైకోర్టును కూడా ఆశ్రయించారు. ఈ విధంగా ఈ కూటమి పార్టీ ఎమ్మెల్యేల గోల భరించలేకపోతున్నాం, వాళ్ళ ఒత్తిడి మేము భరించలేకపోతున్నాం, మా కంపెనీలో వాళ్ళ పెత్తనం ఏంటి అని చెప్పేసి వాళ్ళు ఏకంగా ఏపీ హైకోర్టు కూడా ఆశ్రయించడం కూడా జరిగింది. అదేవిధంగా సిమెంట్ బస్తాకు ఇరవై రూపాయలు కప్పం కట్టలేదని చెప్పేసి ఫ్యాక్టరీ కూడా క్లోజ్ చేశారంట. ఎక్కడ? పల్నాడు జిల్లాలో. ఆయన కాసు మహే కాసు మహేష్ రెడ్డి గారు ఒక వీడియో కూడా చేశాడు దాని మీద. అదేవిధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. జిందాల్ స్టీల్స్ కంప్లీట్గా మూతపడిపోయింది. దాని గురించి ఎవరు మాట్లాడతారు అయ్యా చంద్రబాబు నాయుడు గారు? విద్యుత్ ఛార్జీలు ముడి సరుకు ధరలు పెరగడమే కారణం. అరకు అదేవిధంగా విశాఖపట్నం రోడ్లు జిందాల్ కార్మికులతో కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నా కూడా చేస్తున్నారు. జిందాల్ స్టీల్ ఫ్యాక్టరీ మూతపడిపోయింది. ఎందుకంటే ఎందుకంటే విద్యుత్ ఛార్జీలు అదేవిధంగా ముడి సరుకు ధరలు పెరగడమే కారణం. అంతేకాదు ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి అయ్యా చంద్రబాబు నాయుడు గారు.
ఒకటా రెండా మూడా చెప్పుకుంటూ పోతే బోల్డ్ని. మళ్ళీ మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఆ భూతం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇక్కడ చూడండి, మీ పార్టీలో ఎన్ని నేరాలు ఘోరాలు జరుగుతున్నాయో. అవినీతి దాహం, సిమెంట్ పరిశ్రమలకు శాపం. పల్నాడు జిల్లాలో భవ్య సిమెంట్, చెట్టినాడు సంస్థలపై గూండాగిరి. ఎవరు? మన యరపతినేని. చూడండి వార్తలు బీభత్సం, మామూలు గుడి కాదు. సిమెంట్ పరిశ్రమల సిమెంట్ పరిశ్రమలపై ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి జులుం. ఫ్లై యాష్ సున్నప్రాయ సరఫరా అడ్డగింత, ముడి సరుకు రవాణా తన వారికే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్. ఇప్పటికే కొన్ని కాంట్రాక్టర్లు ఇచ్చినటువంటి అల్ట్రాటెక్ సిమెంట్ యాజమాన్యం అన్నీ కావాలంటూ ఒత్తిడి, కుదరదన్నందుకు ఐదు రోజులుగా లారీల అడ్డగింత. చూడండి, మీ ఆ ప్లాంట్లో ఆగిన ఉత్పత్తి. ఇవన్నీ కూడా మీ ఎమ్మెల్యేలు చేసినటువంటి ఘనకార్యం అయ్యా చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి ఘనకార్యాలన్నీ కూడా చెప్పుకోవాలి. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు మాట్లాడుతుంటే ప్రజలంతా కూడా నవ్వుకుంటున్నారు. ఈ ఈ భూతాలు ఎప్పుడు పోతాయని చెప్పేసి ఇండస్ట్రియలిస్ట్ అంతా కూడా పూజలు చేస్తున్నారంట. ఏడాది కాలంగా రాష్ట్రంలో ఈ పరిశ్రమలో నడవకుండా అడ్డుకుంటున్నటువంటి భూతాలన్నీ కూడా ఈ కూటమి పార్టీలోనే ఉన్నారు కదయ్యా, మీ కూటమి పార్టీలోనే ఉన్నారు కదయ్యా చంద్రబాబు నాయుడు గారు. ముందు మీరు వీటిని కంట్రోల్ చేయండి, తర్వాత కాంటే తర్వాత మాట్లాడుకోవచ్చు. మీరేదో శుద్ధ పూసన్నట్టు మీరు మాట్లాడడం, తర్వాత దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో డైవర్షన్ పాలిటిక్స్ చేయడం, ఇవన్నీ కూడా మీకు బాగా అలవాటు అయిపోయింది.